హలో ఫ్రెండ్స్, నా పేరు అంజీ నాయక్. ఈరోజు నేను మీకు ఒక కొత్త ఇంట్రెస్టింగ్ టాపిక్ తీసుకొచ్చాను. అదేమిటంటే, మనం ఎప్పుడు గూగుల్ అనేది ఒకటి వెతుకుతూనే ఉంటాం. అది మన గూగుల్ అనేది ఇచ్చింది, అది కన్ఫర్మ్. కానీ కొన్నింటినైతే మనకి ఇవ్వలేదు, సర్వర్ డౌన్ అని చూపించింది. ఎందుకంటే అవి వెతకటానికి యాక్సెస్ ఉండదు, అంటే అనుమతి లేదు మనకు. కానీ వాటిని కూడా మనం ఏ బ్రౌజర్లో వెతికితే కనపడుద్ది? Only Tor browser. Already మాట అనేది మీరు వినే ఉంటారు. దీన్ని ఎక్కువగా హ్యాకింగ్ చేయడానికి మాత్రమే ఉపయోగిస్తారు. ఈ తోర్ బ్రౌజర్ అంటే ఏంటి అంటే ఇది ఒక ఉల్లిపాయ లాంటిది. ఉల్లిపాయలు అన్నీ ఎలా, ఇప్పుడు ఉల్లిపాయ చుట్టూరు రేకులు ఎలాగుంటాయో ఒకటి తీస్తే ఒకటి, ఒకటి తీస్తే ఒకటి వస్తూనే ఉంటుంది కదా. అలాగా దీంట్లో ఏ ఉల్లి వెతికినా ఇతరులు అనేది కనిపెట్టలేరు. ఒకవేళ దీన్ని ఎలా వాడాలి అనుకుంటే దీన్ని మంచికి వాడచ్చు, చెడుకు వాడచ్చు. ఇప్పుడు కొన్ని విషయాలు ఉంటాయి మనకైతే తెలియదు, వాటిని మనం ఎలా కనుక్కోవాలి? గూగుల్లో వెతికితే కనపడినప్పుడు తోర్ బ్రౌజర్ అని వాడి దీన్ని కనుక్కోవచ్చు. అయితే ఇంతకుముందు అనేది ఈ బ్రౌజర్ అనేది మన దగ్గర లేదు. ఇప్పుడైతే రీసెంట్గా ప్లేస్టోర్ వాళ్ళైతే ఈ బ్రౌజర్ని అయితే అవైలబుల్గా ప్లేస్టోర్లో అయితే ఉంది. తోర్ బ్రౌజర్ అనేది ప్లేస్టోర్లో అవైలబుల్గా ఉంది. దీన్ని మనం ఎలాగైనా వాడచ్చు, కానీ దీన్ని వాడేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇందులో నువ్వు ఏ విషయం, ఎనీ క్వశ్చన్ ఏది అడిగినా సరే దానికి సమాధానమే లేదు అని చెప్పదు. మీరు ఏమైనా అడగండి, దేని గురించైనా, ఇంకా ఎవ్రీ వన్ అర్థమైంది అనుకుంటా. ఇంకా మీరు అలాంటి ఏ జరిగినా అది మాత్రం మీకు ఇచ్చిద్ది. కానీ ఇందులో ఒక సమస్య కూడా ఉంది. ఆ తోర్ బ్రౌజర్ని మీతో పాటు కొన్ని వందల లక్షల మంది కూడా వాడుతుంటారు. కానీ వీటిలో ఎక్కువ సామాన్యులు వాడరు. ఓన్లీ హ్యాకింగ్ నేర్చుకునే వాళ్ళు, హ్యాకర్స్ అనే వాళ్ళు మాత్రమే దీన్ని వాడుతూ ఉంటారు. అయితే ఇందులో ఒక చిన్న మెలిక ఉంది. దీన్ని మనం వాడుతున్న కొద్దీ మన కెమెరాలు కూడా యాక్సెసరీస్, అంటే వేరే వాళ్ళు మనల్ని చూడొచ్చు, వేరే వాళ్ళు ఆ యాప్ వాడుతున్న కొద్దీ. అప్పుడు మీరు ఏం చేస్తారంటే ఆ తోర్ బ్రౌజర్ని వాడేటప్పుడు కెమెరాకి ఏదైనా అడ్డం పెట్టుకొని వాడండి. అప్పుడు మీరు ఏం చేసినా అంటే కనపడదు. అందులో మీరు ఏం సెర్చ్ చేసినా, ఏం కనపడినా, మీరు ఏం చేస్తున్నా అటు పక్క ఎవరికి కనపడదు. కాబట్టి మీరు ఆ తోర్ బ్రౌజర్ వాడేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. నేను ఎందుకు ఇంత జాగ్రత్తగా ఉండమని చెప్తున్నానంటే, ఇప్పుడైతే నేను మీకు ఒక విషయం చెబుతా. ఈ యాప్ వల్ల ఒకరు బాధింపబడ్డారు. ఎలాగంటే, యుఎస్లో ఒక కుర్రవాడు ఈ హ్యాకింగ్ మీద ఇంట్రెస్ట్తో తనకి ఎలాంటి నాలెడ్జ్ లేకపోయినా ఆ యాప్ అంటే ఈ తోర్ బ్రౌజర్ని ఓపెన్ చేశాడు. అయితే తనకు తెలియకుండానే తనని ఒక హ్యాకర్ అయితే అతన్ని హ్యాక్ చేయటం మొదలుపెట్టాడు. అతనికి కూడా తెలిసి అతని పర్సనల్స్ అన్నీ అతని దగ్గరికి వెళ్ళిపోయాయి. అయితే దాన్ని భయపడి వెంటనే తన దగ్గర ఉన్న ఫోన్ని మొత్తం డిస్మాండిల్ అంటే మొత్తం ఎటుపట్టు పార్ట్లన్నీ తీసేశాడు మొత్తం. అప్పుడు వెంటనే ఇంకా తను నన్ను ఇంకెవరు పట్టుకోలేరు, అతను ఎవరో నేను తెలియదు అని అడ్రస్ అని అనుకున్నాడు. అయితే అతనికి అక్కడే ఒక షాక్ ఇచ్చింది. ఏమిటంటే అతని ఇంటికి ఒక లెటర్ అనేది వచ్చింది. అందులో ఆ హ్యాకర్ don't come again అని రాశాడు. అంటే ఇంకోసారి రావద్దు అని అందులో రాశాడు. అంటే దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే మనకి ఎటువంటి బేసిక్ నాలెడ్జ్ లేకుండానే మనం ఆ బ్రౌజర్ని వాడకూడదు. వాడినా చాలా కేర్ఫుల్గా వాడాలి. అందులో ఉన్న ప్రతి ఒక్క లింక్ని అయితే మనం క్లిక్ చేయకూడదు. ఎందుకంటే అందులో ఉండే లింకులన్నీ హ్యాకింగ్ చేయడానికి ఉపయోగించబడేవి. మనం ఈజీగా ఎవరో ఒక హ్యాకర్ చేతిలోకి అయితే ఖచ్చితంగా వెళ్ళిపోతాము. కాబట్టి మీకు ఏమన్నా కావాలంటే రానివి ఈ థ్రో బ్రౌజర్లో మంచి కోసం వాడి ఏదైనా మంచిని తెలుసుకోండి అంతే. ఒకవేళ మీరు గన్స్, ఎక్స్ట్రాక్షన్, డ్రగ్స్ మిగతావి ఏమైనా సరే వీటి కోసం మాత్రం సెర్చ్ చేస్తే వస్తాయి, కానీ వాటి వల్ల మీరే ఇబ్బందిలో పడతారు. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ దగ్గర ఏమైనా ఇంట్రెస్టింగ్ టాపిక్ ఉంటే కామెంట్ చేయండి, దానిని నేను ఒక వీడియో రూపంలో మళ్ళీ మీకు అందిస్తాను.